ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 28వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి మీ జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఈ రోజునైతే మీరు అవాక్కవ్వడం అయితే గ్యారంటీ. కనుక వారి వల్ల మీకు మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుందా, ఇక వారి వల్ల ఎలాంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి, మీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీరు జీవితంలో నేర్చుకున్న పాఠాలు ఏంటి, మీ జీవితంలో వచ్చే అదృష్టాలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే వివరంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారి నమ్మకంతో మీరు కాంటాక్ట్ కండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలు అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క మేషరాశి వారికి అయితే చాలా తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఇక వీరు ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను, బాధలు అయితే వీరు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతో శ్రమిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి వీరికి అయినా కూడా మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రాశి వారికి అందమైన మనసు వీరికి ఉంటుంది. అందరితో ప్రేమగా అయితే వీరు మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఇష్టపడతారు. దీనివల్ల కొంతమంది నుండి వీరు దూరం అయిపోతూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా వీరు చేస్తూ ఉంటారు. వీరికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా అయితే ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసం చేయడానికైతే ఇష్టపడరు. కానీ వీరిని కొంతమంది అయితే మోసం చేయడానికైతే చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఇక ఈ రోజున ఈ యొక్క మేష రాశి వారికి అయితే గ్రహాలు కూడా వీరికి మొత్తం కూడా అనుకూలంగా అయితే ఈ రోజు మారబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల ఎంతో అదృష్టం అనేది వీరికి పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఆర్థికంగా బాగా కలిసిపోతుంది. అలాగే ఇంట్లో సంపద కూడా పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. కష్టాల నుండి పూర్తిగా విముక్తి అనేది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికైతే ఈ రోజునైతే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతూ ఉన్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఇక ఈ రోజున మీకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఇక ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారికి అయితే బాగా కలిసి రావటం అనేది మీరు కళ్ళారా మీరే చూస్తారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉండటం వల్ల వీరికి ఏ పనులైనా విజయాన్ని అయితే సాధించడం అనేది జరుగుతుంది. అంటే వీరు ఏదైనా మనం చేయాలి అనుకుంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి వారి యొక్క పనిని అయితే వీరు పూర్తి చేస్తూ ఉంటారు. అందుకే వీరికి అధిక తెలివితేటలు, వీరి యొక్క నిర్ణయాలు కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఒక్కసారి వీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక వీరి నిర్ణయాలు కూడా నలుగురు కూడా పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి నిర్ణయాలు అనేవి అంత గొప్పగా ఉంటాయి కాబట్టి వీరి యొక్క తెలివితోటి వీరు నిర్ణయాలు తీసుకునే విధానం కూడా నలుగురికి నచ్చుతూ ఉంటాయి. కాబట్టి ఎవరికైనా సలహాలు, సూచనలు కావాలన్నా వీరి దగ్గరికి రావటం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే వీరి జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పంతో అయితే ఉంటారు. దానికోసం వీరు ఎన్నో కూడా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి కొంచెం ఆడియో అనేది ఎక్కువగా ఉంటుంది. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డ వారికి చెడుగానే ఉంటారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండరు. వీరికి ఏది అనిపిస్తే అదే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అస్సలు వీరు చెయ్యరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ 28వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీ జీవిత భాగస్వామి వలన ఒక శుభవార్త అనేది రాబోతుంది. ఆ శుభవార్త ఏంటంటే గనక మీ యొక్క ఆస్తి వివాదాలు ఏమన్నా ఉంటే వారు పరిష్కరించడం అనేది ఈ రోజున జరుగుతుంది. లేదా వారి తరపున ఒక ఆస్తి వాటా రావటం, లేదా ఒక డబ్బు అనేది రావటం, అంటే ఏదో ఒక రూపంలో డబ్బు వారి వల్ల రావటం అనేది జరుగుతుంది. ఇక మీరు నమ్మలేని నిజాలైతే ఈ రోజున చూస్తారు. అంటే మీరే ఆశ్చర్యపోతారు. వారి వల్ల చాలా ధనలాభం అనేది ఈ రోజున అయితే కలుగుతుంది. లేదా ఏదో ఒక అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అనేది జరుగుతుంది. అంటే మీరు ఊహించి ఉండరు ఇది జరుగుతుందా అనేది. అలాంటి ఒక పరిష్కారం అవ్వడం లేదు. ఒకటి గ్రహాలు అనుసరించడం వల్ల ఇలాంటి అద్భుతమైన సూచననైతే మీరు ఈ రోజున చూస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 28వ తేదీన శుక్రవారం రోజునైతే మీరు ఊహించినటువంటి ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది మీ యొక్క జీవిత భాగస్వామి తరపున అని చెప్పుకోవచ్చు. కనుక మీరు ఆశ్చర్యపోవడం అనేది ఖచ్చితంగా ఈ రోజున జరుగుతుంది. ఎందుకంటే మీరు ఊహించి ఉండరు కాబట్టి ఆశ్చర్యపోవడానికి అనడానికి అయితే ఎలాంటి సందేహం అయితే లేదు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున చాలా అనుకూలంగా అద్భుతంగా ఫలితాలు అయితే వీరికి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఆర్థికంగా మంచి స్థితికి అయితే చేరుకుంటారు. మానసికంగా చాలా ప్రశాంతంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక పిల్లల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి మంచి శుభవార్తలను అయితే అందుకుంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక క్లిష్టమైన వ్యాపారాలు చేస్తున్న వారికి చాలా బాగుంటుంది. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకి పదోన్నతులు లభిస్తాయి. కొత్తగా ఆదాయ వనరులు కూడా దొరుకుతాయి. అదృష్టం మీకు విపరీతంగా పెరుగుతుంది. జీవితంలో సానుకూల పరిమాణాలు అయితే ఎదుర్కోబోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులకి కొత్త బాధ్యత స్వీకరించి కొత్తగా గౌరవాన్ని అయితే వీరు అందుకుంటారు. ఈ సమయం వీరికి బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. మీరు కంటున్న కలలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క మేష రాశి వారికి ఇది స్వర్ణయుగం అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ 28వ తేదీన శుక్రవారం రోజున మీ జీవిత భాగస్వామి వలన మీ జీవితం అనేది ఇలాంటి మలుపు అనేది తిరగబోతుంది. ఇక మీరు ఊహించినటువంటి ధన లాభాలు, మంచి ఫలితాలు రావటం, మంచి శుభవార్తలు మీరు వినడం అనేది వారి వల్ల అయితే జరుగుతుంది. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున జరగబోయేది మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఇలాంటి అద్భుతాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవచ్చు.